చూడండి ఫ్రెండ్స్, ఇక మనకైతే బ్యాటరీ ఎండింగ్కి వచ్చింది, ఫిఫ్టీన్ పర్సెంటేజే ఉంది. ఇక్కడ చూడండి portable battery. Friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ మనం simple one electric scooter range test చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఆమె కూడా తెలియదు ఇప్పుడు మనం నేను ఎక్కడ తీసుకెళ్తున్నా అనేది. అక్కడ అంటే మేము వెళ్తున్నాం రేంజ్ అండ్ ఇలా మీకు బ్యూటిఫుల్ ఒక ప్లేస్కి తీసుకెళ్తాను. లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి, మీకు ఇవాళ మంచి దిల్ ఖుషి అయిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్? దేవునికి సంబంధించింది లొకేషన్, కిరాకు ఉంటుంది. అది హైదరాబాద్లో అట్లాంటిది ఒక ఇంకోటి ఇట్లాంటిది ఉన్నదని తెలియదు. హైదరాబాద్లో తెలియనే మీకు చెప్తాను నేను, ఓకేనా? తెలుసా నీకు ఎక్కడికి పోతాను తెలుసా? ఒక ట్విస్ట్ చెప్తా. భువనగిరి, భువనగిరి సైడ్ పోతున్నాం. కాకపోతే అక్కడ ఎక్కడికి పోతున్నాం అనేది మీకు అయితే తెలియదు. ఓకేనా? పోదాం ఫ్రెండ్స్, తప్పకుండా అయితే లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. నెక్స్ట్ <laughs> కాదు కాదు పోదాం ఇక ఫ్రెండ్స్. స్టార్ట్ అయినాం, వెళ్తున్నాం. చూస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి. లైక్ చేసి చూడండి, కొత్త వస్తున్నా సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకో థర్టీ మినిట్స్లో మనం రీచ్ అయ్యే లొకేషన్ వెళ్తాం. ఇంకో థర్టీ మినిట్స్లో మనం మన లొకేషన్కి రీచ్ అవుతాం. ఈకో మోడ్లో నడుపుతున్నా ఫ్రెండ్స్ నేను బండి, ఈకో మోడ్లో నడుపుతున్నా. ఇప్పటికీ జస్ట్ ఎయిటీ ఫోర్, అంటే మనం ఎయిటీ ఫోర్ అంటే నైంటీ సిక్స్. ఇప్పుడు ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది ఫ్రెండ్స్, సిక్స్టీన్ పర్సెంటేజ్ అయిపోయింది అంతే. చూద్దాం సింపుల్ వన్ మజాకా ఇవాళ ఏందనేది. సింపుల్ వన్ బాగానే ఉన్నట్టున్నది. అందరు పోరగాళ్ళు ముందరికి వచ్చి అది చేస్తారు, కానీ రోడ్డు మాత్రం చాలా నేచర్ నేచర్ బాగుంది. ఘట్కేసర్ వరంగల్ ఎద్దుల బా. ఇప్పుడు అక్కడ ఒకటి శివలింగం ఉంటుంది వాటర్లో, దానికి అడిగిపోవాలి.
అదే సంగమే.
ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు ఇట్లా మళ్ళీ వెనకకే వాళ్ళ
ఎటే పోవాలి.
ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
రైల్వే రైల్వే ట్రాక్ దాటాలి, అటు పక్క పోవాలి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఏదా ఇదా పదిహేను కిలోమీటర్లు ఉంటుంది.
ఈ నుంచి? ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పదిహేను కిలోమీటర్లు ఇక్కడ నుంచి పోవాలి మళ్ళీ సంగం అనుకుంటే. చలో గూగుల్ మ్యాప్.
ఇప్పటికీ మన బ్యాటరీ ఎంత అయిపోయింది, ఎన్ని కిలోమీటర్లు ఉంది చూపిస్తాను చూడండి. డెబ్బై ఏడు పర్సెంటేజ్ ఉంది, వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్లు పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చేంజ్ చూడండి. సంగం లెఫ్టా సుబి
అదే ఈ నుంచి పోయి ఫ్లైఓవర్
ఫ్లైఓవర్ ఎక్కాలి ఫ్రెండ్స్. ఫ్లైఓవర్ మీదకి వెళ్ళాలా మనం ఇప్పుడు, అంతే కదా. ఫ్లైఓవర్ ఎక్కేసినాము.
బీబీ నగర్ రోడ్.
హో లొకేషన్ మంచి బాగుంది కదా ఫ్రెండ్స్. కలర్ కలర్ ఈ చెట్లు మంచిగా ఉన్నాయి,
మస్తు పూలు పెరిగినాయి మంచిగా బాగా.
బాగా కొడుతుంది.
మొత్తం రోడ్డు పంట మొత్తం ఇవే చెట్లు.
ఓకే ఫ్రెండ్స్, మన డెస్టినేషన్కి ఇంకా మనం పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్నాం. ఇదేంటంటే చాలా మీకు చూస్తే అర్థమవుతుంది, చెప్పుడు కాదు. అక్కడికి పోయిన తర్వాత చూస్తే సినిమా మొత్తం అర్థమవుతుంది. నెక్స్ట్ లెవెల్ వీడియో ఇది, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. హైదరాబాద్ నుంచి ఇది విలేజ్, ఇక్కడ నుంచి హెల్మెట్ పెట్టాను, మళ్ళీ హెల్మెట్ పెట్టలే ఏందా అన్న అనద్దు. ఇది మొత్తం విలేజ్లలోకి వెళ్ళిపోతుంది రోడ్డు. ఓకేనా, తప్పకుండా అయితే లైక్ చేయరు, కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేయరు, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే నాకు కూడా ఇది చూడ అంటే మనం పోయే డెస్టినేషన్ ఉంది కదా, ఆ లొకేషన్ నాకు కూడా మస్తు అనిపించింది. అందుకనే కష్టపడి రిస్క్ చేసి ఇంత దూరం అయితే వస్తున్నాం మనం. ఏమంటారు? మళ్ళీ ఈమెకి ఇదో సర్ప్రైజ్, ఆమె ఆ లొకే మనం పోయే లొకేషన్ గురించి ఈమెకి తెలియనే తెలియదు అసలు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదంతా విలేజ్, ఒక విలేజ్. ఇక్కడ నుంచి ఒక పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనం వెళ్దాం ఇక. మీకు ఇప్పుడు మన బ్యాటరీ ఎంత ఉన్నది, మన కథ ఎంత ఉన్నదో చూద్దాం. చూడండి friends, one twenty one kilometres sixty నైన్కి వచ్చింది బ్యాటరీ. ఓకేనా, వెళ్దాం. రైట్ ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలలో రీచ్ అవుతాం మనం. ఈ లొకేషన్ మొత్తం నెక్స్ట్ లెవెల్ ఉంది, అంతా విలేజ్. మన హైదరాబాద్ నుంచి ఇప్పుడు అక్కడికి పోవాలంటే, ఆ డెస్టినేషన్ రీచ్ అవ్వాలంటే మొత్తం విలేజ్లలోకి వెళ్ళి. హెల్మెట్ చూడండి కింద పెట్టినా. మనం ఏంటంటే ఈ లొకేషన్ మీకు చూపిద్దామని, ఈమెకు చూపిద్దామని, సర్ప్రైజ్ చేద్దామని తీసుకొస్తానా. అండ్ మన బండి రేంజ్ కూడా టెస్ట్ ఇలానే మిక్స్డ్, ఎన్ని పనులు ఒక్కటే దానిలో అయిపోతాను. పోదాం ఇక ఒక టెన్ మినిట్స్లో రీచ్ అయిపోతాం. రీచ్ అయిన తర్వాత లొకేషన్ ఏందనేది మీకు అర్థమైపోతుంది. ఎక్కడికైనా పోయినప్పుడు మాకు వాతావరణం కూడా మస్తు సహకరిస్తుంది ఫ్రెండ్స్.
ఉంటది.
మొత్తం చిల్ అయిపోతుంది కథ. మేము ఎటన్నా బయలుదేరితే కథ ఇట్లా ఉంటుంది వాతావరణం. అలా రోజు వర్షం కొడతా అంటే వర్షం కూడా కొడుతుంది, చల్లగా ఉంటుంది. ఎట్లా
అంటే మేము చేసే పని దేవుడు కూడా తన వంతు కృషి చేస్తుండని అనుకుంటాం.
అట్లా అనద్దే, ప్రకృతి కూడా అండ సహకరిస్తుంది అని చెప్పాలి.
సహకరిస్తుంది.
ఇక్కడ తాటి చెట్లు కూడా మస్తున్నాయి ఫ్రెండ్స్. కళ్ళు కూడా ఇక్కడ పుష్కలంగా ఉన్నట్టున్నది. మొత్తం ముంగట తాటి చెట్లు అయితే బాగున్నాయి. ఈ రోడ్ల మీద ఏమంటారు బా లేడీస్ బాటిల్ పెట్టి కూర్చున్నారు. పోయేటప్పుడు ఓ రెండు డబ్బాలు వేసుకొని పోవుడే, చెరొక్కటి తాగుతాం. ఇదంతా విలేజ్ ఫ్రెండ్స్. విలేజ్లోకి ఎంటర్ అయినాం మనం. విలేజ్లు ఇవన్నీ మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా చిన్న చిన్న పల్లెటూర్లు ఇవన్నీ. హైదరాబాద్లో ఇలాంటి పల్లెటూర్లు నేను కూడా ఇంకా దగ్గర ఫాస్ట్ హైదరాబాద్కు ఒక యాభై కిలోమీటర్ల దూరంలో అంతేగాని మన డిస్టెన్స్ వచ్చేసి హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు, అరవై పైన చూపిస్తాను. పోదాం ఇక ఫ్రెండ్స్. ఈ రకం తాటి చెట్లు ఇక్కడనే కనబడతాయి మీకు. కిలి కిలి కిలి. కానీ మంచి కళ్ళు తీసుకోవాలని అయితే పోవాలా ఇలా, తప్ తగ్గేదలే. ఏమంటారా
ఇది సంగెం అనే విలేజ్లో ఉంటుంది ఫ్రెండ్స్. వాగుల మధ్యలో శివలింగం. ఇక్కడ చాలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వీడియో నేను ఎండింగ్ కార్డ్స్లో పెడతాను. యాక్చువల్గా ఇది రేంజ్ టెస్ట్ ఇక్కడ చూపిద్దామని వచ్చినాం. ఇది దీని వీడియో అయితే నిన్ననే పెట్టేసినాం. ఇది ఎండింగ్ కార్డ్లో పెడతాను చూడండి. ఇవాళ అయితే రేంజ్ టెస్ట్ వీడియో పెడుతున్నాం చూడండి.
ఫ్రెండ్స్. మేము ఒక ప్లేస్లో ఆగినాం. ఇది బ్రిడ్జ్ లాగా ఉంది. ఇగో ఇట్లా ఇట్లా వచ్చి ఇక్కడ ఆగినాం. ఈ దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు మనం పోయినాం కదా లింగం దగ్గరికి, అక్కడ దగ్గరనే ఉంటుంది ఇది. రాంగా చూపిస్తా చూడండి ఛార్జింగ్ ఎంత ఉంది అనేది. సింపుల్ వన్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా తొంభై ఐదు కిలోమీటర్లు వస్తారు. ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్ పర్సంటేజ్ ఉంది, సరిపోతుంది మనకు ఆ లెక్కన బట్టి చూస్తే. బ్యాటరీలు ఎంత ఉన్నాయో చూద్దాం.
ఇక మనకు రెండు బ్యాటరీలు ఉంటాయి ఇలా. ఒక బ్యాటరీ ఫార్టీ పర్సెంటేజ్ ఉంది, ఇంకో బ్యాటరీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. అంటే ఎట్లా తిరిగి మనం ఇంటికి పోతామని ఇక్కడ మనం చెప్పొచ్చు సింపుల్గా. ఇక్కడ మనం ఫీల్ కావాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్, ఆరామ్సే ఇంటికి పోతాం. ఎందుకంటే ఇక్కడ ఇలా రెండు బ్యాటరీలు ఉంటాయి. ఒక బ్యాటరీ ఫార్టీ పర్సెంటేజ్ ఉన్నది, ఒక బ్యాటరీ హండ్రెడ్ పర్సెంట్, ఇంకా ఇంకో బ్యాటరీ కూడా హండ్రెడ్ ఉన్నది. అది కళ్ళు మూసుకొని ఇంటికి పోవచ్చు అరా ఆనందంగా. ఓకే చూడండి friends, twenty nine percentage percentage ఉంది. ఇంకా ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ వస్తాయని మనకు చూపిస్తుంది. నేను మొత్తం ఈకో మోడ్లో నడుపుతున్నాను బండి. ప్రజెంట్ వచ్చేసి మనం ఇది ఏమంటారు ఫ్రెండ్స్, ఇది ఘట్కేసర్ అంటారానే, ఘట్కేసర్ దగ్గరలో. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇంకా హైదరాబాద్ ఈ నుంచి అందాదా? నీ అందాదా? ఘట్కేసర్ దగ్గర ఫ్రెండ్స్. చూద్దాం మనం ఇంటికి పోతామా లేదా. ఇలా రెండు బ్యాటరీలు ఉంటాయి, ఇంకొక బ్యాటరీ అయిపోలే, ఇంకో బ్యాటరీ ఫుల్ ఉంది. ఒక బ్యా ఇప్పుడు మీరు చూసింది ఒక బ్యాటరీ, ఇంకో బ్యాటరీ ఫుల్ బ్యాటరీ ఉంది. అది అయిపోగానే దానిలోకి స్విచ్ అవుతుంది. అది మనకేం ప్రాబ్లం లేదు, వెళ్ళిపోతాం ఇంటికి. మీకు అలా రేంజ్ అంటే రేంజ్ చూపించాల్సిందే. ఓకే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ బ్యాటరీలు ఏమో పదిహేను పదిహేను పర్సెంట్ ఉంది, పోర్టబుల్ బ్యాటరీలు ఏమో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది. టోటల్గా మనకు ట్వంటీ నైన్ కిలోమీటర్స్ వస్తుందని చూపిస్తుంది. మంచి జాగా చూసుకొని కూర్చున్నాం ఫ్రెండ్స్. ఆ బండి అయితే ఆడ పెట్టినాం, ఈడ కూర్చున్నాం. ఇప్పుడు మామిడికాయ తింటాం అంతే. కొయ్య బంగిని పెళ్ళి మాడి పండు చింగిడి బంటుంది. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ బ్యాటరీ జీరో అయిపోయింది. పోర్టబుల్ బ్యాటరీలో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంది అంతే. ఇక్కడేమో మనకు మెయిన్ బ్యాటరీ ఫిఫ్టీన్ చూపిస్తుంది, పోర్టబుల్ ఫిఫ్టీ ఎయిట్ చూపిస్తుంది. ఇవాళ మనం ఎంత తిరిగినామంటే చెప్తాను. ఏంటంటే ఫ్రెండ్స్, భువనగిరి మన హైదరాబాద్ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ వస్తాయి ఫ్రెండ్స్. అక్కడ నుంచి మళ్ళీ లోపలికి ఒక పదిహేను కిలోమీటర్లు, ఇక్కడ నుంచి సిక్స్టీన్ పదిహేను ఎంత అయితే ఫ్రెండ్స్ సెవెంటీన్ ఫైవ్. అండ్ వచ్చేటప్పుడు సెవెంటీన్ ఫైవ్, పోయేటప్పుడు సెవెంటీన్ ఫైవ్, టోటల్గా వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వస్తుంది ఫ్రెండ్స్. మన బండి టోటల్గా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పోయి వచ్చింది ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పోయి వచ్చింది. అండ్ ఫైనల్గా ఏంటంటే పర్సంటేజ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎండింగ్కి వచ్చింది. అంటే నేను ఇంటికి పోకముందే అది ఇక్కడ యూనివర్సిటీలో ఆగినప్పుడు అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి మనకు ట్వంటీ నైన్ ఉంది, ఇంకా twenty nine equal to one ninety అంతే ఫ్రెండ్స్. ఏమంటారు one fifty to twenty nine one eighty one seventy ఏమంటారు వన్ సెవెంటీ నైన్ వన్ ఇక రౌండ్ ఫిగర్ వన్ ఎయిటీ వేసుకోండి. టోటల్గా మన బండి వచ్చేసి మైలేజ్ వన్ ఎయిటీ వచ్చింది ఫ్రెండ్స్. వన్ ఎయిటీ వచ్చింది, వన్ ఎయిటీ అంతే. ఇక నేనేంటంటే ఈకో మోడ్లో నడిపిన ఫ్రెండ్స్. ఈకో మోడ్లో ఫిఫ్టీ పైనే ఇక ఇదేంటంటే ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ టూ ఇట్లా పోతుంది అన్నట్టుగా. ఈ మన ఈకో మోడ్లోనే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ స్పీడ్ దాటి పోయింది మన బండి. ఓన్లీ ఈకో మోడ్లో నడిపిన రేంజ్ అయితే ఇంత వచ్చింది. నెక్స్ట్ నేను ఏంటంటే ఓలా అన్నా లేకపోతే ఏదన్నా రైడ్ చేస్తాను తర్వాత వీడియోలో పక్కా మైలేజ్ టెస్ట్ అనేది చూపిస్తాను. అంటే డబల్ రైడ్ డబల్ రైడ్ చేస్తే మన సిటీలో ఎంత వస్తుంది అనేది నేను నెక్స్ట్ రాబోయే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఈకో మోడ్లో నడిపిన ఖాళీ, దీనిలో ఇంకా వేరే మోడ్లు ఉంటాయి కదా, ఆ మోడ్లో కూడా నడిపి చూపిస్తాను తర్వాత తర్వాత వీడియోలలో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. Actually ఏంటంటే ఫ్రెండ్స్, సంగం శివలింగం ఉంది కదా చెరువుల, ఆ వీడియో తీద్దామని చెప్పేసి ఇక్కడ రేంజ్ టెస్ట్ ఆ వీడియో తీద్దామని చెప్పేసి వెళ్ళినాం. ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువ అవుట్లా ఈ సంగం శివలింగం చూపించినాం ఆల్రెడీ, అది నిన్ననే పోస్ట్ చేసినాం. ఎండింగ్ కార్డులో పెడతా చూడండి ఫ్రెండ్స్, ఎండింగ్ కార్డులో పెడతాను చూడండి, చాలా బాగుంటుంది. మూడు వాగుల మధ్యలో ఉంటుంది శివుని టెంపుల్, చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఎండింగ్ కార్డులో పెడతాను చూడండి. ఇదైతే ఇక మొత్తం లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నిన్న ఆ వీడియో పెట్టాను, ఇవాళ రేంజ్ టెస్ట్ వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.